ప్రస్తుతం మనం పొదిలి పట్టణంలోని పెద్ద చెరువులో ఉన్నాం. ఈ పెద్ద చెరువులో ఆక్రమణలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ లోకాయుక్త ఈ ఈ చెరువులో ఉన్న అక్రమ కట్టడాలన్నీ తొలగించాలని కోరుతూ గతంలో ఆ ఫిర్యాదులు వెళ్ళి ఆ ఫిర్యాదుల మీదుగా అక్రమ కట్టడాలు తొలగించాలని ఆంధ్రప్రదేశ్ లోకాయుక్త ఆ తీర్పు ఇవ్వటం జరిగింది. తీర్పు ఇచ్చిన ఒక సంవత్సరం పైన అయినా కానీ రెవెన్యూ, ఇరిగేషన్ మరియు మున్సిపల్ అధికారులు ఒకరికి ఒకరికి పొంతన పోక ఈ అక్రమాల నిర్మాణాలపై తొలగించే ప్రక్రియ గత సంవత్సరం నుంచి వాయిదా వేసుకుంటే క్రమంలో ఈ నెల జనం ఈ నెల ఈ నెల అయితే ఏదైతే అక్టోబర్ నెల నాలుగో తేదీన మున్సిపల్ అధికారులు, రెవెన్యూ అధికారులు, ఇరిగేషన్ అధికారులు సంయుక్త సమావేశం జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో ఒంగోలు కలెక్టరేట్లో గురు ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో కేవలం జిల్లా మొత్తం కాకుండా only Podili municipal commissioner, Podili tahsildar, Podili irrigation ఏఈడీలు ఈ నా ఈ మూడు శాఖలకు సంబంధించిన అధికారులతో జిల్లా కలెక్టర్ తానేరియా ప్రత్యేకమైన సమావేశం ఏర్పాటు చేసి పొదిలి పట్టణంలో పొదిలి పెద్ద చెరువు ఆక్రమణలు తొలగింపుపై తీసుకోవాల్సిన చర్యలపై ప్రత్యేకమైన సమావేశం ఏర్పాటు చేస్తారు. ఈ సమావేశంలో తెలుగు రాష్ట్రాల్లో ఆ ఎఫ్టీఎల్ బఫర్ జోన్ పేరుతో పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్న నేపథ్యంలో పొదిలి పట్టణంలో సంబంధించిన ఆక్రమణలపై జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో రేపు నాలుగో తేదీ సమావేశం జరగబోతుంది. ఈ సమావేశంలో కీలకమైన నిర్ణయాలు తీసుకునే పరిస్థితి ఉంది. ప్రస్తుతం పొదిలి ఏదైతే మనం పెద్ద చెరువులో ఉన్నాం, ఈ పెద్ద చెరువులో సంబంధించి ఈ చెరువులో మొత్తం ఏడు వందల నాలుగు ఎకరాలకు సంబంధించిన ఆయకట్టు ఉంది. ఈ ఆయకట్టు అంటున్నాము, ఇది ఎఫ్ ఇది ఎఫ్టెల్, ఇది ఫుల్ ట్యాంక్ లెవెల్. ఇది ఈ ఫుల్ ట్యాంక్ లెవెల్ మొత్తం ఇది మామూలుగా అంటే తెలుగులో చెరువు నీటి తొట్టి, ఇది నీటి తొట్టి అంటారు. ఈ తొట్టి మొత్తం ఏడు వందల నాలుగు ఎకరాల నీటి తొట్టి సంబంధించిన మొత్తం ల్యాండ్లో సుమారు వంద ఎకరాల పైగా ఆక్రమణకు గురైన పరిస్థితి ఉంది. ఈ ఆక్రమణలన్నింటిలో సుమారు ఒక ఏడు వందల డెబ్బై ఎకరాలలో పైగా ఇంటి నిర్మాణాలు పరిస్థితులు ఉన్నాయి.
ఇది మొత్తం అటు దాదాపు మాదాలు వారిపాలెం ఊరు దాకా ఈ ఏడు వందల ఎకరాల భూమి ఉంది. ఇటు పక్క అక్కచెరువు గ్రామ సమీపం, ఈ పక్కన మొత్తం ఉన్న పరిస్థితి. ఏడు వందల నాలుగు ఎకరాల్లో సుమారు ఒక వంద ఎకరాల పైన ఇప్పుడు మనం ప్రకాష్ నగర్ ఏరియా మొత్తం కనపడుతుంది. ఇక్కడ గత గత ప్రభుత్వం గత ప్రభుత్వ కాలంలో ఇక్కడ ఈ చెరువులోని ఎఫ్టిఎల్ పరిధిలోనే మున్సిపల్ గ్రామ సచివాలయం, రైతు భరోసా కేంద్రం, తర్వాత మరో రైతు భరోసా కేంద్రం తర్వాత ఇంకో మరొకటి కార్యాలయం ఒకటి నిర్మించారు. పక్కన ఇంకొకటి డిజిటల్ లైబ్రరీ. మొత్తం సుమారు రెండు కోట్ల వ్యయంతో ఇక్కడ నిర్మాణాలు చేపట్టారు. ఇవి కూడా అక్రమంగానే ఎఫ్టిఎల్ పరిధిలోనే నిర్మించిన పరిస్థితి ఉంది. ఈ వీటికి సంబంధించిన ప్రభుత్వ కార్యాలయాలను కూడా తొలి రేపు ఆ తొలగించే ప్రక్రియలో ప్రభుత్వ కార్యాలయాలు కూడా తొలగించే పరిస్థితి ఉంటుంది. మనం మనం వేచి చూడాల్సింది. మొత్తం ఈ ఎఫ్టిఎల్ ఏదైతే ఏడు వందల నాలుగు ఎకరాలని ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటారు, దీన్ని చెరువు తొట్టి అంటారు. ఈ ఏడు వందల నాలుగు ఎకరాలతో పాటు ఈ చెరువుకు ఆనుకొని ఇది ఏడు అంటే సుమారు పాతిక ఎకరాల పైన ఉన్న పాతిక ఎకరాల చెరువు పైన నీటి తొట్టున్న సామర్థ్యం పైన ఉన్న ప్రతి చెరువుకి వంద మీటర్ల దూరంలో ఎలాంటి నిర్మాణాలు చేపట్టకూడదు. ఇది ప్రభుత్వ నిబంధనల్లో భాగంగా వంద మీటర్లు ఇది ఏదైతే ఇప్పుడు మనం చూస్తున్నామో ఈ చెరువు ఆయక చెరువు కట్టకి చెరువు భూభాగాన్ని చుట్టూ వంద మీటర్ల దూరంలో ఎలాంటి నిర్మాణాలు చేపట్టకూడదు. ఆ చేపట్టకూడదు అనే దాంట్లో దాదాపు ఇప్పుడు విశ్వనాథపురంలో దాదాపు అనేక ఆర్టీసీ బస్టాండ్ దాకా కూడా వంద మీటర్లు వచ్చే పరిస్థితి ఉంది. ఇప్పుడు అక్కడ ఉన్న చర్చి అయితే చర్చి పక్కన అయితే అటు మొత్తం వంద మీటర్ల దూరం బఫర్ జోన్ పూర్తి స్థాయిలో ఈ చెరువు ఆయక చెరువు ఆనుకొని వంద మీటర్ల దూరం అంటే విశ్వనాథపురం దాదాపుగా వచ్చే పరిస్థితి ఉంది. అదేవిధంగా ఇప్పుడు ఈ చెరువులోనే ఇది చెరువు కట్ట కింద రెండు నిర్మాణాలు ఉన్నాయి. ఈ రెండు నిర్మాణాలు కూడా బఫర్ జోన్ పరిధిలోకి వస్తాయి. వీటి పరిస్థితి వంద మీటర్లు ఉందా లేదా అనేది రేపు అధికారులు దాన్ని కొలతేసిన తర్వాత అది బఫర్ జోన్లోకి ఆ భవనాలు వస్తాయా లేదా, వంద మీటర్ల దూరం ఉందా లేదా అనేది క్లియర్గా దాదాపు దాదాపు అది యాభై మీటర్ల కంటే ఎక్కువ ఉన్నట్టే పరిస్థితి కాలేదు. దాదాపు ఆ బిల్డింగుల దాకా వంద మీటర్లు ఉండే పరిస్థితి ఉంది. కాబట్టి దాదాపు ఈ ప్రాంతంలో కూడా ఇవన్నీ కూడా బఫర్ జోన్కి వచ్చే పరిస్థితి ఉంది. తర్వాత ఇంకా ఈ లోపల చూస్తే దాదాపు విశ్వనాథపురంలోని ఇప్పుడైతే ఏదైతే మనం చెరువులో ఉన్నాం, చెరువులోని ఇప్పుడు ఇరిగేషన్ కార్యాలయం కార్యాలయం వివేకానంద స్కూలు ఇక్కడ ఉన్న పరిస్థితి మొత్తం దాదాపు వంద మీటర్లు అంటే దాదాపు బాలయ్య హాస్పిటల్ దాకా వంద మీటర్లు ఉండే పరిస్థితి ఉంది. ఈ పక్క ఈ పక్క అయితే ప్రకాష్ నగర్ దాదాపు మొత్తం ప్రకాష్ నగర్లో దాదాపు ఎనభై శాతం బఫర్ జోన్లో ఉండే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ అన్నిటి మీద నివేదిక స్పష్టమైన నివేదిక తీసుకొని ముందు ఎఫ్టిఎల్ పరిధిలో తొలగింపులు చేసి తర్వాత బఫర్ జోన్కి తర్వాత చేస్తారా, రెండు ఒకేసారి చేస్తారా అనేది రేపు అక్టోబర్ నాలుగో తేదీ ఒంగోలు కలెక్టరేట్లో జరిగే సమావేశంలో కీలకమైన నిర్ణయాలు తీసుకునే పరిస్థితి ఉంది. దీంట్లో అత్యంత ఆసక్తికరమైన అత్యంత ఒకటే ఒక అంశం ఉంది.
ఏదైతే ఇరిగేషన్ ల్యాండ్లో అక్రమ నిర్మాణాలు చేపట్టిన వాటికి నోటీసు లేకుండా పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఇరిగేషన్ చట్టం ప్రకారం నోటీసులు ఇవ్వకుండానే ఇక్కడ అక్రమ నిర్మాణాలు తొలగించేందుకు ప్రభుత్వం దగ్గర వెసులుబాటు ఉంది. కాబట్టి ఈ ఇరిగేషన్ అధికారుల కాడ ఉన్న సౌలభ్యంతోనే రేపు నాలుగో తేదీ సమావేశంలో ఈ కీలకమైన నిర్ణయం తీసుకొని ఎలాంటి నోటీసులు ఇవ్వకుండానే ఏ అక్రమ నిర్మాణాలు మొత్తం తొలగించేందుకు ప్రభుత్వం ఆ దిశగా ఆ సమావేశంలో నిర్ణయం తీసుకోబోతుందా పోతుందన్నట్టు మనకు అధికారుల ద్వారా మనకు సమాచారం అందుతుంది. ఏదైతే పొదిలి పెద్ద చెరువు ఏ ఆక్రమణలు తొలగించేందుకు రేపు నాలుగో తేదీ కీలకమైన సమావేశం. ఈ సమావేశంలో తెలుసుకునే నిర్ణయాల తర్వాతనే పొదిలి పట్టణంలో ఆక్రమణలో ఎఫ్టీఎల్ పరిధిలో ఏదైతే ఎఫ్టీఎల్ చెరువు భూ చెరువు యొక్క తొట్టి భూభాగం వరకు తొలగిస్తారా, బఫర్ జోన్ తొలగిస్తారా అనే అంశాలు రేపు అక్టోబర్ నాలుగో తేదీ జరిగే సమావేశంలో జరిగే జరిగే సమావేశంలో నిర్ణయాలు తీసుకుంటారు. ఆ నిర్ణయాలు తీసుకున్న తర్వాత ప్రక్రియ స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా ఈ సమావేశంలోనే ఈ చెరువుతో పాటు పట్టణంలో ఆకలన్నిటి మీద కూడా కొన్ని ఫిర్యాదులు వచ్చాయి. వాటి మీద కూడా పొదిలి పట్టణం మొత్తం సర్వే చేయించి బఫర్ జోన్ మామూలుగా ఎఫ్టీఎల్ పరిధి, వాగులు, వంకలన్నింటి మీద సరా కూడా సమీక్ష సమీక్ష జరిగే అవకాశం ఉందనేది మనకు అధికారుల వర్గ నుంచి మనకు సమాచారం మొత్తం ఉంది. మొత్తం మీద పొదిలి పట్టణంలో కూడా హైదరాబాద్లో హైడ్రా టైప్గా ఇక్కడ కూడా ఆ విధంగా పొదిలిలో కూడా బఫర్ జోన్ ఎఫ్టీఎల్ పరిధి అంటూ పెద్ద చర్చగా జనాల్లోకి వచ్చే పరిస్థితికి వచ్చింది. కాబట్టి జనవరి ఏదైతే అక్టోబర్ నాలుగు జరిగే కీలక సమావేశం తర్వాత పొదిలి పట్టణం కూడా హైదరాబాద్ లాగా హైడ్రా కూల్చివేతలు పొదిలిలో కూడా జరగబోయే అవకాశం ఎక్కువగా ఉన్నట్టు మనకు అధికారుల దగ్గర నుంచి మన సమాచారం ఉంటుంది. మొత్తం మీద ఏదైతే ఈ భవిష్యత్తులో అవసరాల దృష్ట్యా పొదిలి పట్టణంలో భవిష్యత్తులో ఏదైనా భారీ వర్షపాతం ఉన్నా కానీ ఎలాంటి ప్రజ ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా ప్రభుత్వం ఆ దిశగా ముందుగానే చర్యలు తీసుకునే ప్రక్రియ ప్రారంభిస్తున్నందుకు పట్టణంలో కొన్ని ప్రా ప్రారంభిస్తే పట్టణంలో హర్షం వ్యక్తం చేసే పరిస్థితి ఉంటుంది. మొత్తం మీద రేపు నాలుగో తేదీ జరిగే కీలకమైన సమావేశంలో తదుపరి ఏ విధంగా ముందుకు పోతారనేది మనకు స్పష్టమైన ఆ అధికారుల నుంచి తర్వాత సమాచారం వస్తుంది. మొత్తం మీద నాలుగో తేదీ తర్వాత పొదిలి పట్టణంలో ఆక్రమ కట్టడాలన్నిటిపైన ఆ సర్వే జరుగుతుంది. ఈ ప్రత్యేకంగా అయితే పెద్ద చెరువు ఆక్రమణలు మాత్రం ఎలాంటి నోటీసు లేకుండా ప్రభుత్వం తొలగించేందుకు ప్రక్రియ ప్రారంభించారు. ఆ నాలుగో తేదీ కలెక్టర్ ఇచ్చే ఆదేశాల మీదనే తదుపరి పొదిలి నాలుగో ఐదో తేదీ తర్వాత జరిగే ప్రక్రియలో ఎప్పుడైనా ఏ ప్రాంతంలో అయినా నోటీసు లేకుండానే పెద్ద చెరువు ఎఫ్టీఎల్ పరిధిలోని బఫర్ జోన్ పరిధిలో కానీ నిర్మాణాన్ని తొలగించేందుకు అధికారులు ఆ దిశగా అడుగులు వేస్తున్నారని మనకి సమాచారం అందుతుంది. మొత్తం మీద హైదరాబాద్ హైడ్రా లాగానే పొదిలిలో కూడా అక్రమ కట్టడాలు తొలగించేందుకు రంగం సిద్ధమైందని మనం చెప్పొచ్చు. వీడియో జర్నలిస్ట్ మొత్తంతో మందగిరి, podili times.